గ్రహణం అంటే ఏమిటో మీకు తెలుసా? గ్రహణం అనేది ఒక ఆకాశ ఘటన. సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సూటిగా ఉన్నప్పుడు ఒకటి మరొక దానికి అడ్డు వచ్చి కాంతి చేరకుండా చేసే పద్ధతిని గ్రహణం అంటారు. ఇవి రెండు రకాలు. సూర్యగ్రహణం, సోలార్ eclipse. చంద్రుడు భూమి మరియు సూర్యుని మధ్యకి వచ్చినప్పుడు సూర్యుని కాంతి భూమికి పూర్తిగా లేదా కొంతవరకు రాకుండా అడ్డుకుంటుంది. దీనిని సూర్యగ్రహణం అంటారు. చంద్రగ్రహణం, లూనార్ eclipse. భూమి సూర్యుడు మరియు చంద్రుని మధ్యకి వచ్చినప్పుడు భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. దీంతో చంద్రుడు కాంతి కోల్పోయి చీకటిగా కనిపిస్తాడు. దీనినే చంద్రగ్రహణం అంటారు. సాధారణంగా చెప్పాలంటే గ్రహణం అంటే సూర్యుడు, చంద్రుడు లేదా భూమి ఒకదానికి మరొకటి అడ్డుగా రావడం వల్ల ఏర్పడే సహజ దృగ్విషయం. కానీ కొందరు గ్రహణ సమయంలో బయటికి వెళ్ళకూడదు అని అంటారు. దానికి కారణం, పూర్వం ఎలక్ట్రిసిటీ లేనప్పుడు గ్రహణ సమయంలో సూర్యుడు లేదా చంద్రుడు చీకటిగా మారిపోవడం చూసి ప్రజలు భయపడేవారు. గ్రహణ సమయంలో సూర్యకిరణాలు హానికరమైన అల్ట్రావైలెట్ కిరణాలను ఎక్కువగా విడుదల చేస్తాయి. కళ్ళతో నేరుగా చూస్తే కంటి సమస్యలు రావచ్చు. అందుకే బయటకు వెళ్ళకూడదు, సూర్యుని చూడకూడదు అనే నిబంధన పెట్టారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.